Bezawada news BTV ప్రేక్షకులందరికీ ఈవినింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఉదయం వేళల్లో మార్నింగ్ న్యూస్తో పాటు ఈవినింగ్ న్యూస్ కూడా, అంటే ఈరోజు జరిగిన అనేక వార్తా విశేషాలు అందించే కార్యక్రమమే ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం చెప్పుకోవచ్చు. ఈరోజు చాలా ప్రధానమైన అంశాలన్నీ కూడా మీతో చర్చించాలనే ఉద్దేశంతోనే ఈవినింగ్ న్యూస్ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. వాస్తవంగా ఈవినింగ్ న్యూస్లో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి ఇంపార్టెంట్ సంఘటనలు జరిగినాయి, వాటి మీద మీకు వివరాలు అందించడమే లక్ష్యంగా ఈవినింగ్ న్యూస్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. ఈరోజు ప్రధానంగా జరిగింది ఏంటంటే, కడపలో మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు కడపలో కలెక్టర్ కార్యాలయం ముందు వినూత్నమైన నిరసన కార్యక్రమం నిర్వహించారు. కొబ్బరికాయ కొట్టి వినూత్నంగా నిరసన తెలిపారు. ఎందుకంటే కడప స్టీల్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా కావాల్సిందే, కడపకి స్టీల్ ప్లాంట్ కావాల్సిందే అంటూ వినూత్నమైన నిరసన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా tdp పైన కక్షతో గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లు లబ్ధిదారుల వ్యవహారం మీద చాలా ఇబ్బందులు పెట్టిన నేపథ్యాన్ని మరి మున్సిపల్ శాఖ మంత్రి అయిన నారాయణ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో టిడ్కో గృహాలకు సంబంధించి లబ్ధిదారులను పెట్టిన ఇబ్బందికరమైన వాతావరణం అన్నిటిని కూడా వివరించడం జరిగింది. అదొక వార్త చెప్పుకోవచ్చు. ఈరోజు మన విజయవాడ ఎంపీ కేశినేని నా శివనాథ్ చిన్ని ఆయన పలు గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో పలు కార్యక్రమాలకు హాజరయ్యారు. ముఖ్యంగా గుంటూరులోని నేచురల్ ఫార్మింగ్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. అంటే మన వ్యవసాయం న్యాచురల్గా చేసే వ్యవసాయము, అంటే ప్రకృతిపరమైన వ్యవసాయం కేవలం దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉందని విషయాన్ని మరి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని తెలియజేశారు. మరి అదేవిధంగా ఏపీఐఐసి సంబంధించి కాలనీలోని ఒక కామన్ సైట్ ఒకటి ఉంది, దాన్ని రెగ్యులైజ్ చేయడానికి రెగ్యులైజేషన్ చేయడానికి తమ వంతు కృషి చేస్తామని మరి కేశినేని శివనాథ్ చిన్నితో పాటు మరి ఏపీఐఐసి సంబంధించిన చైర్మన్ మంతెన రామరాజు కూడా తెలియజేశారనమాట. అదేవిధంగా ఆ తర్వాత అయ్యప్ప స్వామిని పడమట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఏర్పాటు చేసిన మాలధారణ కార్యక్రమంలో నిత్యాన్నదాన కార్యక్రమానికి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని హాజరయ్యి మరి అక్కడ స్వాములతో అట్రాక్ట్ ఇంటరాక్ట్ అయ్యారనమాట. అదేవిధంగా డిప్యూటీ సీఎంని ఈరోజు డిప్యూటీ సీఎం Pawan Kalyan ని మరి క్యాంపు కార్యాలయంకి చాలామంది medical and health department outsourcing ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఎందుకంటే thank you deputy C M అనే నినాదంతో ఆయన్ని కలిసి, pawan kalyan కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. తాము చెప్పిన మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ అవుట్సోర్సింగ్ సంబంధించిన ఉద్యోగులకు సంబంధించిన సమస్యలను నాలుగు వారాల లోపే నాలుగు వారాల లోపే పరిష్కరించిన నాయకుడిగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈరోజు క్యాంపు కార్యాలయానికి వచ్చి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేశారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రజక వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు సి సావిత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అదొక వార్త నేను చెప్పుకోవచ్చు. అదేవిధంగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఒక లక్ష పదమూడు వేల రెండు వందల అరవై ఐదు రూపాయల రూపాయల చెక్కులను బాధితులకు అందించడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఈరోజు janasena పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన పోతిన వెంకట మహేష్ ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందనే అంశం మీద తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ముఖ్యంగా Sitara centre, Gollapudi commercial complex, అదేవిధంగా అంటే దాదాపు పప్పుల మిల్లు వరకు దాదాపు పన్నెండు మద్యం దుకాణాలు, అదేవిధంగా బార్లు ఉన్నాయనే విషయాన్ని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అప్పుడే ఏ విధంగా సంపాదించ సంపదను ఎలా మొదలు పెట్టాలనే అంశం మీద మరి ఒక్క రోడ్లోని గొల్లపూడి కమర్షియల్ కాంప్లెక్స్ నుంచి పప్పుల మిల్లు వరకు కూడా సితార నుంచి పన్నెండు మద్యం షాపులు, అదేవిధంగా బార్లు ఉండటం పైన తీవ్ర స్థాయిలో ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఎవరు? మన పోతిన వెంకట మహేష్ గారు. అదొక వార్తను చెప్పుకోవచ్చు ఈరోజు. ఓకే, మరి అదేవిధంగా ఈరోజు జరిగిన అనేక అంశాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. మరి విజయవాడ నగరపాలక సంస్థ సంబంధించి ఆ కమిషనర్ ధ్యాన్ చంద్ర ఈరోజు కొంతమంది అధికారులతో సమావేశమయ్యారు. ఇంకా ఆ వివరాలు అయితే ఇంకా రాలేదు, కేవలం ఫోటోలు మాత్రమే వచ్చినాయి. మరి అదేవిధంగా మన ఇన్ఛార్జ్ కలెక్టర్ నిధి మీనా గారు ఈరోజు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆమె కూడా ఆ వివరాలు కూడా కొద్దిసేపట్లో రానున్నాయి. మరి అదేవిధంగా మనం ఈరోజు ఒక ప్రధానమైన వార్తని ఈరోజు ఉదయం మీకు చదివి వినిపించే ప్రయత్నం చేశాను, కానీ చాలా ఇంపార్టెంట్ వార్త ఇది. ఎందుకంటే ఇది తెలుసుకోకపోతే మరణాలు పెరిగిపోతాయి అనేది నా భావన. ఎందుకంటే తెలిసి తెలిసి తప్పు చేయడం కంటే మరి తెలుసుకున్న తర్వాత తప్పుని ఆపేస్తే అంత బాగుంటుంది అనేది ఒక ఆలోచన నేపథ్యంలో ఒక వార్త మీకు అందించాలనే లక్ష్యంగా ఈరోజు ప్రధానంగా మీ ముందు రావడానికి కారణం ఏంటంటే, తెలిసి తెలిసి ఎవరో తప్పులు చేయొద్దు అనే విషయాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటారు వైద్య నిపుణులు. వైద్య నిపుణులే దానికి సంబంధించి ఈరోజు ఒక ఈనాడులో ఒక ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే అంశాన్ని వివరించాలనే ప్రయత్నంలోనే ఇప్పుడు మీ ముందుకు వచ్చాను అనమాట. వాస్తవానికి ఈరోజు జరిగిన విజయవాడ విశేషాల గురించి చెప్పేసి మాట్లాడేసుకున్నాం, అంత అయిపోయింది. మరి ఈనాడులో ఈరోజు వచ్చిన ప్రధానమైన వార్త ఏంటి, ప్రజలకు ప్రజలకు ముప్పు తెస్తున్న అంశం ఏంటి అనే విషయానికి వస్తే ఈనాడు మొదటి పేజీలో ఈరోజు అధిక ఉప్పు ఆరోగ్యానికి నిప్పు అనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. ఫ్యాక్ట్ ఫుడ్ ఉప్పు నియంత్రణ అత్యవసరం, WHO ప్రమాణాలు పాటిస్తే పదేళ్లలో మూడు లక్షల మరణాలు తగ్గుతాయి తగ్గుతాయనే విషయాన్ని వెల్లడించారు. The George Institute of Global Health అధ్యయనంలో ఈ విషయం తేలింది. కేంద్ర ప్రభుత్వం ఓ విధానాన్ని రూపొందించాలని సూచించింది కూడా. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ప్యాక్ చేసిన నిల్వ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గిస్తే భారత్లో రానున్న పదేళ్లలో మూడు లక్షల మరణాలను నియంత్రించవచ్చని the George Institute of Global Health అధ్యయనంలో తేలింది. The Lancet జర్నల్లో నవంబర్ తొలి వారంలోనే ప్రచురమైన ఈ అధ్యయనం ప్రకారం మన దేశంలో ప్యాక్ ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వినియోగం గణనీయంగా పెరుగుతుండగా, గుర్తుపెట్టుకోండి, ప్యాక్ చేసినవి ఉంటాయి కదండి, మనం ఒక కంపెనీ గురించి మనం మాట్లాడకూడదు. బంగాళదుంప చిప్స్ ఉంటాయి, ఏ రకరకాలు కారం ఉప్పు వేసేవి ఉంటాయి. వాటన్నిటినీ తినటం వల్ల వచ్చే పరిణామాలు ఏంటనే చెప్తున్నారన్నమాట. దేశంలోనే ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వినియోగం గణనీయంగా పెరుగుతుండగా వాటిలో ఉప్పు నిర్దేశిత ప్రమాణాలకు మించి ఉంటుందని ఆస్ట్రేలియా, మరి అదేవిధంగా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాకు సంబంధించిన హైదరాబాద్లోని చెప్తాను, మళ్ళీ మూడో పేజీకి వెళ్ళాలని. జార్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రతినిధులు ఈ అధ్యయనం భాగస్వామ్యం అయ్యారు. ఉప్పు వాడకాన్ని తగ్గిస్తే దేశంలో పదేళ్లలో పదిహేడు లక్షల గుండెపోట్లు, ఏడు లక్షల కిడ్నీ కేసులను నివారించవచ్చని ఈ అధ్యయనం పేర్కొంది. WHO మార్గదర్శకాల ప్రకారం ఓ వ్యక్తి వంట పదార్థాలు లేదా ప్యాక్ చేసిన ఆహారం రూపంలో రోజుకు ఐదు గ్రాములు అంతకంటే తక్కువ ఉప్పు తీసుకోవడమే ఆరోగ్యానికి శ్రేయస్కరము. మోతాదుకు మించి తీసుకోవడం వల్ల రక్తపోటుతో పాటు గుండె జబ్బులు, దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు పెరుగుతున్నాయి. భారత్లో ప్రతి మనిషి నిర్దేశిత మోతాదు కన్నా రెట్టింపు ఉప్పును తీసుకుంటున్నా దాన్ని నియంత్రించేందుకు విధానపరమైన ప్రయత్నాలు ఏమి జరగటం లేదనేది ఈ అధ్యయనంలో వెల ఈ అధ్యయనం వెల్లడించింది. చూడండి, మనకు కావాల్సిన ఉప్పు కంటే అత్యధికంగా వాడేస్తే వచ్చే ప్రమాదాలు ఏంటనేది క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు.
బెంచ్ మార్పులు నిర్దేశించిన WHO. Pack చేసిన ఆహార పదార్థాల్లో యాభై ఎనిమిది రకాలపై దేశాల వారీగా సోడియం బెంచ్ మార్కులను WHO నిర్దేశించింది. బ్రిటన్, అర్జెంటీనా, దక్షిణాఫ్రికా తదితర కొన్ని దేశాల్లో ఆహార సంస్థలు మాత్రమే ఈ బెంచ్ మార్కులు లోబడి ఉత్పత్తులు తయారు చేస్తున్నాయి. WHO మార్గదర్శకాల ప్రకారం ఉప్పు ప్రతి వంద గ్రాముల ప్యాకెట్ ప్యాకెట్ పచ్చడిలో ఐదు వందల యాభై మిల్లీగ్రాముల, పొటాటో చిప్స్లో ఐదు వందలు, రెడీ టు ఈట్ ప్యాకెట్లో రెండు వందల యాభై, క్యాండ్ ఫిష్ ప్యాక్లో మూడు వందల అరవై, కుకింగ్ సాస్లో మూడు వందల ముప్పై ఎంజీకి మించి ఉండకూడదు. కానీ ప్రాసెస్డ్ మాంసం, చీజ్ ఉత్పత్తులు సాసెస్లో ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఏం చెప్పారంటే ప్రాసెస్డ్ మాంసం, ప్రాసెస్ చేసిన మాంసం, చీజ్ ఉత్పత్తులు, అదేవిధంగా సాసెస్ సాసెస్లో ఎక్కువగా ఉంటుందంట. అదొకటి గమనించుకోండి. అదేవిధంగా ఆరోగ్య ఆర్థిక రంగాలపై కూడా ప్రభావం చూపిస్తుంది. ప్యాక్ చేసిన ఆహారంలో ఉప్పు తగ్గిస్తే ముందస్తు మరణాలు, కొత్తగా గుండెపోటు, కిడ్నీ కేసులు తగ్గడమే కాకుండా ఆర్థిక భారం కూడా తగ్గుతుందని ఈ అధ్యయనం పేర్కొంది. పదేళ్లలో సుమారు వంద కోట్ల వరకు ఆదా అవుతుందని అంచనా వేసింది. ఫ్యాక్ట్ ఫుడ్ తీసుకునే అలవాటు మున్ముందు పెరగబోతుంది. వీటిలో ఉప్పు పరిమితంగా వాడేలాగా భారత ప్రభుత్వం ఒక విధానం ఒక విధానాన్ని రూపొందించింది రూపొందించి అమలు చేయాలని సూచించింది. రెండు వేల పద్నాలుగులో ఇండియాలో కొన్ని ఫుడ్ ప్యాక్ లేబుళ్లపై పేర్కొన్న డేటా ప్రకారం ఉప్పు వాడకం మోతాదుకు మించి ఉందని గుర్తించాం అని జార్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ తరఫున అధ్యయనంలో పాల్గొన్న సుధీర్ రాజు థౌడ్ వెల్లడించారు. అంటే చూడండి, అధిక ఉప్పు ఎంత దారుణానికి దారితీస్తుంది అనేది ఇక్కడ వివరించారు. పూర్తిగా మీకు చూపిస్తాను, ఇప్పుడు మీకు చూపిస్తాను కూడా. భారత్లో కొన్నేళ్లుగా ప్యాక్ చేసిన ఆహార పదార్థాల విక్రయాలు పెరుగుతున్నాయని ఈ అధ్యయనంలో తేలింది. మరి అదేవిధంగా సాల్ట్ ప్యాక్స్, సాల్టీ స్నాక్స్ విక్రయాలు రెండు వేల పదకొండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు శాతం పెరిగాయంట. రెడీ టు ఈట్ ఆహారం వ్యాపారం రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రెండు వందల కోట్లు కాగా రెండు వేల ఇరవై ఐదు నాటికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లకు చేరుకుందని అంచనా. అంటే ఏంటండి, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు నాటికి రెండు వేల ఇరవై ఐదు నాటికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లకు చేరుకుంటుందంట. మూడు వేల రెండు వందల కోట్లు కాస్త, అంటే ఎంత పెరిగిందో చూసుకోండి. ఫ్యాక్ట్ ఫుడ్ విభాగం కింద పాపడాలు, కారపూస, చిప్స్ను చేర్చారు. వంట పదార్థాల కేటగిరీలో నిల్వ ఉప్పు, సాంబారు, మటను, చికెను, ఇతర కూరలను చేర్చారు. ఈ అధ్యయనకర్తలు దేశవ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు మంది ఆహారపు ఆహార పుటంలో వాట్లను సర్వే ద్వారా నిర్ధారించుకున్నారు. ఉత్తరాదిలో ఢిల్లీ, హర్యానా, దక్షిణాదిన ఆంధ్రప్రదేశ్లో వీరి అధ్యయనం సాగింది. తెలుగు రాష్ట్రాల్లోని ఉప్పు వాడకం ఎక్కువగా ఉందని గుర్తించారు. ఆహారంలో ఉప్పు ఎక్కువైనప్పుడు రక్తంలో సోడియం స్థాయిలను నియంత్రణలో ఉంచేందుకు నీటి అవసరం పెరుగుతుంది. రక్తనాళాల గోడలపైన ఒత్తిడి ఎక్కువై బీపీ పెరుగుతుంది. తద్వారా గుండెపోటు, పక్షవాతాలతో పాటు మూత్రపిండాల సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయని ఏపీలో ఏటా నమోదవుతున్న మరణాల్లో మూడో వంతు హృదయ సంబంధిత సమస్యలతోనే అనే విషయాన్ని తేలింది. చూశారు కదా, మీరు ఒకటి గమనించారో లేదో, ఉప్పు వాడకం వల్ల బీపీ, బీపీ పెరగడం వల్ల పక్షవాతం, పక్షవాతం కాకుండా గుండెపోటు, మూత్రపిండాల వ్యాధులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి అంట. దీని అంతటికీ కారణం ఏంటి? ప్యాకెట్లో ఉన్న ఇవన్నీ ఉప్పు వాడకం ఎక్కువగా వాడటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేది వివరించారు ఇక్కడ. చూడండి, WHO ప్రమా ప్రమాణాలకు లోబడి ఫ్యాక్ట్ ఫుడ్లో ఉప్పు తగ్గించినట్లయితే రానున్న పదేళ్లు పాతికేళ్లలో తగ్గే కేసులు, మరణాలు ఎలా ఉంటాయో చెప్తున్నారు. గుండె సమస్యలు దాదాపు పదిహేడు లక్షల పదిహేడు లక్షల వరకు గుండె సమస్యలకు సంబంధించి తగ్గుతాయి అంట. పదిహేడు లక్షల వరకు తగ్గచ్చు అంట. కిడ్నీ సమస్యలు ఏడు లక్షలు తగ్గచ్చు. గుండె కిడ్నీ మూడు లక్షల మరణాలను తగ్గించవచ్చు. కొత్త కేసుల తగ్గుదల పది లక్షల వరకు తగ్గించవచ్చు అని ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం వివరంగా వెల్లడించారు ఇక్కడ. అర్థమైందండి? ఇది మొత్తంగా ఈరోజు ప్రధానమైన వార్త మీకు చెప్పాలి, ఈ విషయాన్ని మీకు వెల్లడించాలి. తద్వారా మీ కుటుంబం, మీరు ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఉండాలి. మీ పిల్లలు, మీరు మీరు సరదా కోసం, మన పిల్లల కోసం ఉదయాన్నే బయటికి వెళ్ళినప్పుడు ఇలా ప్యాక్ చేసినవన్నీ కొనేసి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. వాళ్ళ ఆనందాన్ని మనం కాదనం, వాళ్ళ ఆనందాన్ని మనం కాదనం. ఎందుకంటే నాకు అది కావాలి, ఇది కావాలి, ఎందుకంటే టేస్టెడ్గా ఉన్న వాటిలోనే ఉప్పు ఎక్కువ ఉంటుంది. టేస్టెడ్గా ఉన్న వాటిలోనే ఉప్పు ఎక్కువ ఉంటుంది అన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. కారం కూడా ఎక్కువ ఉంటుంది అన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అసలు ఒకప్పుడు మనం స్కూల్ బయట కానీ <clears throat> college ఆవరణలో కానీ ఏమేమి దొరికాయండి? ఏమేమి దొరికాయి చెప్పండి? ఒక తోపుడు బండి మీద మనకు కావాల్సిన వాళ్ళే తయారు చేసుకొచ్చి తీసుకొచ్చి అమ్మేవాళ్ళు. ఇలా మన దేశ దేశ విదేశాల నుంచి ప్యాకింగ్లు వచ్చేస్తే వాది ఎవడు తయారు చేశాడో తెలియదు, అది ఏం ఏం జరుగుతుందో తెలియదు, దాంట్లో ఏం వాడాడో తెలియదు. మన పిల్లలకి ఇలా చింపేసి ఇలా తీసి ఇచ్చేస్తాం తినేయని.
అసలు ముందు మనం మారాలి. మనం మారిన తర్వాత ఎదుటి వ్యక్తిని మార్చాలి. అసలు బయట ఫుడ్కి అలవాటు పడిపోయిన నేపథ్యంలోనే వ్యాధులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి అని అనటంలో దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఇది. మన ఇంట్లో మనకు కావాల్సినంత మనం వేసుకుంటాం, అవునా కదా? ఒకడు ఉప్పు తక్కువ తింటారు, ఒకడు ఉప్పు ఎక్కువ తింటారు. కానీ మనం ఒక హోటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ ఒకే సమానమైన రీతిలో వేస్తాడు. ఉప్పు వద్దు అనుకున్నవాడు కూడా అది తినాలి, ఉప్పు తగ్గించి తినాలనుకున్నవాడు కూడా అది తినాలి, ఉప్పు ఎక్కువ తినాలనుకున్నవాడు కూడా అదే తినాలి. మరి అలా తినడం వల్ల ఏమవుతుంది? ఇష్టం లేనివాడు తిని, ఇష్టం ఉన్నవాడు తిని మొత్తానికి ఆ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్కి చేరటం ఖాయం. నేను చెప్తున్నాను కదండి, దీంట్లో నేను కూడా ఒక బాధితుడిని, మీకు అది కూడా చెప్తున్నాను నేను. బయట ఫుడ్ ఇప్పటి వరకు మనకు తెలియక మనం తప్పు చేసాం. బయట ఫుడ్ తినడం వల్ల వచ్చే దుష్ప్రభా ప్రభావాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే చాలా ఇబ్బంది పడతాం. గతంలో మన ఇంట్లోనే మనకు కావాల్సినన్ని చేసుకునేవాళ్ళం. పండగలు వస్తే మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఇంట్లో తినడానికి నెల రోజులు సరిపడా నెల రోజులు సరిపడా చక్రాలు, జంతికలు జంతికలు కావచ్చు, ఇలా చాలా రకరకాలు రకరకాలు పిండి వంటకాలు తయారు చేసి ఇంట్లో పెట్టుకునేవాళ్ళం. కజ్జికాయలు. ఇప్పుడు ఏది అసలు ఆ సంప్రదాయం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ సంప్రదాయాలన్నీ పోయినాయి. ఎందుకంటే పరిగెడుతున్న కాలంతో పాటు సమయం కూడా లేకపోవడం, ఒళ్ళొంచి పనిచేయడం మానేశారు చాలామంది. ఒళ్ళొంచి పనిచేయడం మానేశారు ఖచ్చితంగా. ఇది నేను నేను గమనించింది. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి ఊబకాయం వచ్చిన వాళ్ళందరూ కూడా నేను నాకు గమనించాను, నిన్న ఈ మధ్యకాలంలో గమనించాను నేను. మామూలుగా అయితే మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం, అవునా కదా? ఇంట్లో పనులు చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఒక్కొక్క పనికి సంబంధించి ఒక్కొక్క అవయవానికి వ్యాయామం అది ఇంట్లో పనికి సంబంధించి. కానీ ఈ మధ్య చాలామంది అది చేయకపోవడం వల్ల, బయట సంపాదనకి అంటే ఉద్యోగాలు వేటలో పడడం వల్ల, కేవలం నడక కూర్చోవడం తప్ప ఏమీ లేకపోవడం వల్ల ఫ్యాట్ పెరిగిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పని చేస్తే తగ్గుతామని తెలిసి కూడా ఇంట్లో పని చేయడం మానేసి జిమ్లకి వ్యాయామాలకి వెళ్ళి అక్కడ ఎదురు డబ్బులు ఇచ్చి మరీ ఒళ్ళు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంట్లో పనులు చేస్తే తగ్గిపోయే వ్యవహారాలన్నిటి కూడా ఎదురు డబ్బులు ఇచ్చి అక్కడికి వెళ్ళి తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వ్యాయామం అవసరం. ముఖ్యంగా మహిళలకి చాలా అవసరం, బాలికలకి ఇంకా అవసరం. ఇప్పుడు తిన్న తిండికి సంబంధించి సరైన శ్రమ ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు కదా.
మరి శ్రమ లేకుండా ఓన్లీ తినడం వరకే ఉంటే ఖచ్చితంగా దాని దుష్ప్రభావాలు చాలా ఎక్కువగా ఉంటాయనేది వైద్యులే చెప్తున్నారు. రోజుకు ఒక గంటన వ్యాయామం చేయాలి, లేదంటే ఒక గంటన నడవాలి, ఒక గంటన ఏదైనా పని చేయాలని. ఆ పనిలో నిమగ్నం అయిపోవాలి. ఇప్పుడంతా కంప్యూటర్లు, ఫోన్లు వచ్చిన తర్వాత ఫో ఖాళీగా ఉంటే ఫోన్ చూడటం, ఖాళీగా ఉంటే ఫోన్, ఖాళీగా ఉంటే ఫోన్లో అవతలతో మాట్లాడటం, ఖాళీగా ఉంటే ఫోన్లో ఏది పడితే అది మాట్లాడటం. ఖాళీగా ఉంటే ఏం చేస్తున్నారు? మరి కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అయిపోవట్లా. మీరు పని చేయకపోవడం వల్ల, మీరు పని చే మీ ఇంట్లో పని మీరు చేయకపోవడం వల్ల ఎన్ని దుష్ప్రభావాలు వస్తున్నాయంటే ఆల్మోస్ట్ కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఓకే, దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. మీరందరూ మీ కుటుంబాలన్నీ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకునే వాళ్ళు మొట్టమొదటి వ్యక్తి నేను కాబట్టి మీరందరూ ఆనందంగా ఉండాలనే కోరిక మేరకు మీరందరూ ఉప్పు తగ్గించి ముఖ్యంగా ఉదయం వేళల్లో, సాయంత్రం వేళల్లో కానీ ఒక గంట వ్యాయామం చేయడానికి లేకపోతే ఇంటి పనులు చేసుకోవడానికి సమయం కేటాయించుకోండి. తద్వారా మీరు ఆరోగ్యంగా వందేళ్ళు నూరేళ్ళు ఆయుష్ మీకు రావాలని ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వార్తా విశేషాలు ఈవినింగ్ వార్తలకు ఇప్పుడుతో సమాప్తం. మళ్ళీ రేపు ఉదయం మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.